Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రాజధాని ఫైల్స్ అనే ఒక మూవీ రాబోతుంది సార్. ఈ మూవీకి సంబంధించి ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. తొందరలో రిలీజ్ అవబోతుందని అనౌన్స్ కూడా చేశారు. అయితే ఈ మూవీని అటు జగన్ ప్రభుత్వం బ్యాన్ చేసింది అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి సార్. మరి దీంట్లో నిజమెంత ఉందంటారు?
యా, అంటే వ్యూహాన్ని వీళ్ళు ఆపారు కాబట్టి తెలుగుదేశం వాళ్ళు దీన్ని మేము ఆపుతాం అన్నట్టుగా జగన్ ప్రభుత్వం ఆపబోతున్నట్టుగా తెలిసింది.
ఓకే
సో త్వరలోనే అది రిలీజ్ కానికుండా చేయబోతున్నారని అంటున్నారు. మరి వాళ్ళు కోర్టు ద్వారా ఆపుతారా, లేకపోతే ఏదైనా జీవో తీసుకొచ్చి దాన్ని బ్యాన్ చేస్తారా, లేదంటే థియేటర్లో వాళ్ళని బెదిరించి దీన్ని రిలీజ్ చేస్తే మీ అంతు చూస్తామును ఏదో ఒకటి బెదిరించి ఏమన్నా ఆపుతారా, ఏం జరుగుతుందనేది చూడాలి. సరే, అసలు ముందు ఈ రాజధాని ఫైల్స్ ఏంటి అనేది చూసినప్పుడు రాజధాని ఫైల్స్ అనగానే amaravathi raajadhani files అని క్లియర్గా అర్థమవుతుంది. అది నిన్న థియేట్రికల్ ట్రైలర్ రిలీజ్ చేశారు. ఆ ట్రైలర్లో ప్రధానంగా ఏముందంటే ఒకే ఒకడే అహంకారం, అహం, వేల మంది రైతులకి కన్నీటి ఇదైంది, కోట్ల మందికి భవిష్యత్తు ఎఫెక్ట్ అయింది అన్న పద్ధతిలో చెప్పుకుంటూ వచ్చారు.
ఓకే
దాని తర్వాత ఇది దీన్ని ప్రొడ్యూస్ అయితే కంఠంనేని రవిశంకర్, తెలుగు వన్ ఛానల్ ఉంది, తెలుగు వన్ పాపులర్ ఇది. సో కంఠంనేని రవిశంకర్, కంఠంనేని అనగానే ఇతను కమ్మ కులం అని అర్థమవుతుంది. భాను అని అతను డైరెక్ట్ చేశాడు. సో ఈ సినిమా క్లియర్గా అమరావతి రాజధాని సంబంధించిన అంశాలను తీసుకొని జగన్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ముఖ్యంగా జగన్ మీద అటాక్ చేస్తున్నట్టుగా ట్రైలర్లో క్లియర్గా కనబడుతుంది.
ఓకే
అంటే జగన్ని ఒక బ్యాడ్గా విలన్లాగా చూపించడం, అతను మాట్లాడే డైలాగులు కూడా ప్రజల్ని కష్టపడమంటే ఎవరు పడరు, సుఖం పడమంటే వాళ్ళని పడుకోబెట్టాలి, సుఖాన్ని నేర్పించాలి. అంటే కేవలం ప్రజల్ని సుఖాన్ని నేర్పించి తన పదవి కోసమే పథకాలు అమలు చేస్తున్నాడు అన్న యాంగిల్లో ఆ డైలాగ్ కనపడుతుంది. తర్వాత ప్రజలు అడుక్కునే పరిస్థితికి లేక తీసుకురావాలి అని జగన్ ప్లాన్ చేసుకుని చేస్తున్నట్టుగా కూడా ఉంది. అంటే కేవలం ఇది అమరావతి రైతుల కష్టాలు చెప్పడం వరకే పరిమితం కాలేదనేది ఇది క్లియర్గా political film made by supporters of Telugu Desam అనేది క్లియర్గా దీంట్లో చెప్పారు వాళ్ళు. ఇది మనం చెప్పేది కాదు, దాంట్లో క్లియర్గా ఉంది. దా అట్లాగే కొడాలి నాని చూపించారు, క్యాసినో దీని మీద గుడివాడ క్యాసినో సాంగ్ కూడా పెట్టారు. సో అది క్లియర్గా తెలుస్తుంది. అట్లాగే నాలుగు రాజధానులు అనే కాన్సెప్ట్ ఇప్పటివరకు నేను వినలేదు. మామూలుగా మనకు మూడు రాజధానుల కాన్సెప్ట్ తెలుసు, దీంట్లో నాలుగు రాజధానులు అన్నారు. మా అంటే ఏదో మరి ఇంకేదో ఇంకొక రాజధాని ఏదో సినిమాలో ఏమన్నా చూపిస్తారేమో.
సో ఇది బేసిక్గా దీంట్లో అమరావతికి సంబంధించిన ఆరు వందల మంది నిజమైన రైతులు కూడా దీంట్లో నటించారని కూడా చెప్తున్నారు. సో దీంట్లో ప్రధానంగా ఏంటంటే అమరావతి రైతులు రాజధాని కోసం తమ పొలాల్ని త్యాగం చేశారు. సో జగన్ వచ్చి తన అహంకారంతో వీళ్ళని ఇబ్బంది పెట్టాడు అనేది మెయిన్ కాన్సెప్ట్గా మనకు కనబడుతుంది ట్రైలర్ చూస్తే. అయితే దాంతోపాటు అంతవరకే పరిమితం కాలేదు, రైతుల సమస్యలు అంతవరకే చూపించకుండా అంతవరకే చూపిస్తే ఇది అమరావతి రైతుల కోసమే తీశారని మనం నమ్మొచ్చు, కానీ అలా లేదు. సో జగన్ ప్రభుత్వం మీద విమర్శలు, చివరికి గొడ్డలి ఇది కూడా ఉంది, దాంట్లో రెఫరెన్స్ కూడా ఉంది. అంటే వివేకానంద రెడ్డి హత్యను కూడా జగనే చేయించాడని క్లియర్గా ట్రైలర్లోనే చెప్పేశారు. ఇది బేసిక్గా ట్రైలర్లో ఉంది. సో దీన్ని ఇప్పుడు వైసీపీ వాళ్ళు బ్యాన్ చేయడానికి ట్రై చేస్తున్నారని చెప్తారు. మరి దీని మీద తెలుగుదేశం వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే వాళ్ళు మరి వ్యూహాన్ని ఎందుకు అడ్డుకున్నారు అనే దానికి వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి. ఇదే కారణంతో వైసీపీ వాళ్ళు కూడా అడ్డుకుంటారు. ఏమంటే ఆ కళారూపం సినిమా అనేది, సినిమాని ఒక పార్టీకి వ్యతిరేకం ఉందని అడ్డుకుంటే ఇంకొక సినిమా కూడా ఉంది. అట్లాంటప్పుడు ఇంకా వీళ్ళు సినిమాలే తీయకూడదు, ప్రతిపక్షాలు సినిమాలు తీయకూడదు. ఎందుకంటే అవతల వాళ్ళు తీ అవతల వాడికి మాత్రం సినిమా తీసే స్వేచ్ఛ లేదు, మాకు మాత్రం ఉందని ఎలా చెప్తాం? సో వీళ్ళు ఇప్పుడు కోర్టుకు పోయే అవకాశం ఉంది. దీన్ని వ్యూహం రెఫరెన్స్గా తీసుకొని వీళ్ళు కూడా కోర్టుకు వేస్తారు. ఎందుకంటే ఇప్పుడు వ్యూహాన్ని ఆపినప్పుడు ఏ కారణాలతో అయితే వ్యూహాన్ని ఆపారో అదే కారణాలతో, ఎందుకంటే లోకేష్ ఏ కారణంతో వెళ్ళాడు, ఇది వైసీపీ వాళ్ళే తీయించారు, వైసీపీ రాజకీయ పార్టీకి మేలు చేసే విధంగా ఉంది, అట్లాగే తెలుగుదేశం నాయకుల్ని కించపరిచే విధంగా ఉంది అనేది లోకేష్ చెప్పింది. అంతవరకు ఫైన్, కరెక్టే. మరి అదే కారణాలు దీనికి కూడా చూపించవచ్చుగా. ఇది కూడా తెలుగుదేశం వాళ్ళే తీసినట్టుగా ఉంది, తెలుగుదేశం సపోర్ట్ చేసిన వాళ్ళే తీసినట్టుగా ఉంది, తెలుగుదేశం పార్టీని పండించి ఉండొచ్చు. జగన్ని విలన్గా చూపిస్తున్నారు, కొడాలి నాని లాంటి వాళ్ళని విలన్గా చూపిస్తున్నారు. జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వైసీపీకి వ్యతిరేకంగా, తెలుగుదేశం పార్టీకి మేలు చేసే విధంగా ఈ సినిమా ఉందనేది ట్రైలర్లోనే అది కూడా కనబడుతుంది. కాబట్టి వ్యూహాన్ని అడ్డుకొని దీన్ని అడ్డుకోకపోతే ఖచ్చితంగా అది పార్షల్ అవుతుంది. మరి కోర్టులు ఎలా బిహేవ్ చేస్తాయనేది చూడాలి. ఎందుకంటే గతంలో కూడా ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా తాతమ్మకల్ లాంటి సినిమాల్ని దాదాపు రెండేళ్ల పాటు కోర్టులో ఉండింది అది. ఇట్లాగే ఒక కారణం వల్ల అది సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వకపోతే ఎన్టీఆర్ ఆయనే ప్రొడ్యూసర్, దానికి ఆయన టూ ఇయర్స్ కోర్టులో ఫైట్ చేసి చివరి కాంప్రమైజ్ అయ్యి ఆ సీన్ తీసామంటే సీన్ తీసేసి రిలీజ్ చేశారు. అట్లాగా రామారావు చాలాసార్లు సెన్సార్కి వ్యతిరేకంగా పోరాడారు. ఇవాళ కాంటెక్స్ట్ తీసుకుంటే ప్ర ఇవాళ ఏంటంటే అన్నీ కూడా విడిపోయినాయి. ఆల్ వ్యవస్థలు కూడా పొలిటికల్గా పోలరైజ్ అయిపోయినాయి. సో పోలరైజ్ అయిపోయి తమకే మాత్రమే ఫ్రీడమ్ ఉండాలి, ఎదుటోడికి ఉండకూడదు అన్న ధోరణి బలంగా అన్ని విషయాల్లో పెరుగుతూ ఉంది. సో ఈ కాంటెక్స్ట్లో అమరావతి రైతుల సమస్యలు చూపించడం, ఈ సినిమా నిజానికి ఏ రకంగానూ అడ్డంకి లేకుండా రిలీజ్ అవ్వాలి. ఎందుకంటే ఎవరికైనా వాళ్ళ అభిప్రాయాలు చెప్పే హక్కు ఉంది, ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఉంది, తప్పులేదు. అలాగే ఎదుటోడికి కూడా హక్కు ఉంటుంది అనేది గుర్తించాలి. రూసో ఎప్పుడో చెప్పాడు ఫ్రెంచ్ రెవల్యూషన్ ముందే, నేను నీతో విభేదిస్తా కానీ నువ్వు నీ అభిప్రాయాల్ని వ్యక్తం చేసే స్వేచ్ఛ కోసం నేను ప్రాణమైనా ఇస్తాను అని. అటు అది డెమోక్రసీ స్పిరిట్ అంటే. అంటే నీతో నేను విభేదించవచ్చు, అట్లని నీకు నువ్వు నేను నీతో విభేదిస్తా కాబట్టి నీ అభిప్రాయాలు నేను నేను ఏకీభించను కాబట్టి నీకు అసలు అభిప్రాయాలు చెప్పే హక్కే లేదనడు చాలా ప్రజాస్వామికానికి అది చాలా ఘోరమైన దెబ్బ. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం అంటేనే భిన్నమైన దృక్పథాలు ఉండడం, భిన్నమైన దృక్పథాలు ఎక్స్ప్రెస్ కావడం, విభిన్నమైన అభిప్రాయాల్ని ప్రకటించడానికి స్వేచ్ఛ ఉండడం ఫస్ట్. అది లేకపోతే నియంతృత్వం అవుతుంది. ఇప్పుడు చైనా ఉంది, అక్కడ నియంతృత్వం ఉంది, పా కమ్యూనిస్ట్ పార్టీ నియంతృత్వం, అందుకనే అక్కడ ఎక్స్ప్రెస్ చేయడానికి లేదు. కవిత్వం రాసిన దానికి కూడా అక్కడ కొంతమందిని బీభత్సంగా జైళ్ళల్లో ఏ స్థాయిలో అంటే గోర్లు తీసేసి ఆరు అడుగులు దీంట్లో కూడా ఏడేళ్ళు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. సో వాళ్ళందరినీ దేశ బహిష్కరణ కూడా ఇచ్చారనమాట. గుచ్చంగ్ లాంటి వాళ్ళు లాస్ట్కి విదేశాల్లోనే చనిపోయారు చైనాలో.
ఓకే.
సో అటువంటి తర్వాత కొన్ని ముస్లిం కంట్రీస్లో కూడా ఇట్లాంటి డెమోక్రటిక్ ఇది స్పిరిట్ లేదు. కానీ లిబరల్ డెమోక్రసీ అంటేనే అర్థం అనేక అభిప్రాయాల్ని కళారూపాల్లో కావచ్చు, వ్యాసాల్లో కావచ్చు, ఏదో ఒక ఫామ్లో ఎక్స్ప్రెస్ చేసే స్వేచ్ఛ ఉండాలి, దాన్ని గౌరవించాలి. అట్లాగా ఈ రాజధాని ఫైల్ను కూడా ఒకవేళ వైసీపీ ఆపాలనుకుంటే ఆపడం కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజధాని సంబంధించి కానీ వైసీపీని కానీ జగన్ కానీ విమర్శించే హక్కు ఉంది. ఇంకా బయట ఘోరంగా విమర్శిస్తున్నారుగా జగన్ని. ఇదే గొడ్డలికి సంబంధించి బాబాయిని ఇతనే చంపాడని ప్రచారం చేస్తున్నారు. జగనాసుర రక్త చరిత్ర అని పుస్తకం వేశారు వైసీపీ తెలుగుదేశం వాళ్ళు. అట్లాగే వాళ్ళు కూడా నారాసుర రక్త చరిత్రని వేశారు. చంద్రబాబును గురించి వాళ్ళు విమర్శిస్తున్నారు, ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిస్తారని వాళ్ళు అంటున్నారు. కాబట్టి బయట లేని అంశాలు ఏవి సినిమాల్లో లేవు. ఆల్రెడీ అమరావతి రైతులు ఇంతకంటే ఘోరంగా జగన్ని విమర్శించారు. జగన్ ఆ ఏరియాలో వెళ్తే పసుపు నీళ్ళు జల్లారు, ఆ జగన్ నీడపడకూడదని వాళ్ళు కోరుకున్నారు. సో అవన్నీ జరుగుతున్నప్పుడు సినిమాలో ఎందుకు ఉండకూడదు? కాబట్టి రాజధాని ఫైల్స్ అనే సినిమా ఖచ్చితంగా రిలీజ్ కావాలి. అట్ the same time వ్యూహం కూడా ఖచ్చితంగా రిలీజ్ కావాలి.
నేను వ్యూహం మాత్రం రిలీజ్ కాకూడదు, రాజధాని ఫైల్సే రిలీజ్ కావాలి అనుకుంటే మాత్రం అది డెమోక్రసీ కాదు. ఖచ్చితంగా వ్యూహానికి ఉన్న అడ్డంకులు తొలగిపోయి వ్యూహం కూడా రిలీజ్ అవ్వాలి. రామ్ గోపాల్ వర్మకు కూడా ఈ రాజధాని ఫైల్స్ డైరెక్టర్ భానుకు ఉండే స్వేచ్ఛ ఆయనకు కూడా ఉంటుంది. ఆయన తన అభిప్రాయాల్ని తన సినిమాలో చెప్పచ్చు, తను నిజం అనుకున్న దాన్ని ఆయన చెప్పచ్చు. అలాగే దీంట్లో రాజధాని ఫైల్స్ డైరెక్టర్ భాను కూడా తన నిజం అనుకున్న అభిప్రాయాల్ని తన ఏదైతే చెప్పాలనుకుంటాడో దాన్ని చెప్పచ్చు. అది ప్రజలకి వదిలేయాలి. ప్రజలు ఏది నమ్ముతారో నమ్మని వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉంటుంది. నువ్వు చెప్పనంత మాత్రాన వాళ్ళకి తెలియదని కూడా ఏం లేదు. తెలి దీని అంటే రీఇన్ఫోర్స్మెంట్ అంతే. ఇప్పుడు అమరావతి గురించి కొత్త విషయాలు ఏం చెప్తారు వాళ్ళు, కొత్త ఏం కుట్రలు అంటే ఏం ఎవరికి తెలియంది ఏం చెప్పబోతారు, అవన్నీ ఓపెనే. అట్లాగే రామ్ గోపాల్ వర్మ కూడా ఎవరికి తెలియని అంశాలు ఏం చెప్పబోతాడు, ఉన్నదాన్నే డ్రమటైజ్ చేసి ఒక స్టోరీ ఫార్మేట్లో పెడతారు. వీళ్ళు కూడా రామ్ గోపాల్ వర్మ లాగే జాగ్రత్తలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కోర్టుకు పోతే కూడా ఇది రియల్ కాదని చెప్పడానికి ఆంధ్రప్రదేశ్ అరుణప్రదేశ్ అని, అరుణావతి అరుణ ఇదని ఇట్లాగంతా చూపిస్తున్నారు. కానీ క్లియర్గా తెలిసిపోతుంది ఇది జగను, ఇది కొడాలి అని తెలిసిపోతుంది. దీంట్లో ఎలాగ తెలిసిపోతుందో వాళ్ళు కూడా అలాగే పెట్టారు. ఇది రిలీజ్ కావాలని కోరుకుంటున్నాను, వ్యూహం కూడా రిలీజ్ కావాలని కోరుకుంటున్నాను.
Okay sir, thank you so much sir.